సిద్దిపేట జిల్లా మిర్దొడ్డి మండలం మనం కాస్లాబాద్లో ఉన్నాం. బీఆర్ఎస్ ఎంపీ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి చైతన్య రథం కాస్లాబాద్కు వచ్చింది. కాస్లాబాద్కు సంబంధించిన రైతులు భూమి కోల్పోయాడు, భుక్తి కోల్పోయాడు, కాళ్ళ వేళ్ళ పడ్డాడు, కనకరించమన్నాడు. అయినా కానీ సస్యమీరా అతన్ని కనకరించి అతని జాగ చేయలేదు. ఆవేశం తట్టుకోలేక ఇప్పుడు వచ్చే ఎం బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వెంకట్రామరెడ్డి చైతన్య రథం వస్తే ఆ రథానికి చెప్పుల దండ వేశారు. వాళ్ళ ఆవేశం, వాళ్ళ ఆవేదన ఏంటి, వాళ్ళ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం కాస్లాబాద అదేవిధంగా రాజబోయిన యాద రంగమైన రంగనమైన యాదగిరి ముత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం.
రంగనమే
అసలు విషయం ఏం జరిగిందో ఇక ఇక్కడ వాళ్ళ రాజు వాళ్ళ ఫాదర్ ఉన్నాడు, వాళ్ళని అడిగి తెలుసుకు. ముత్తయ్య, అసలు నిజంగానే మన చెప్పుల దండ చైతన్య రథానికి ఎందుకు వేయాల్సి వచ్చింది?
సారు
గట్టిగా మాట.
కోపము ఇన్నేళ్ళ కోలే నన్ను తిప్పల పెడుతుండ్రు. ఆయన అలా చుట్టపోడి ఈయన పెడుతుండ్రట, పెట్టిర్రు. పెడితే వెంకట్రామరెడ్డి రెడ్డేనో ఏమో ఆయన, మళ్ళీ ఈ జీవన్ రెడ్డి కాళ్ళ మీద పడ్డా పని చేస్తలేరు.
ఎవరు వాళ్ళు?
ఏదేమైనా సరే అని మళ్ళా అవి చంద్రమ్మ కోడలు ఉన్నదా, చంద్రమ్మ కోడలు వాళ్ళ అత్త చచ్చిపోయింది, మామ చచ్చిపోయిండు. చంద్రమ్మ కోడలు దగ్గరికి పోయి గుట్ట మీటింగ్ పెట్టిరాడ మోతల అది పేరడి కాడ రెండు కాళ్ళ మీద పడ్డా. అవా నువ్వు నువ్వు పది రూపాయలు నువ్వు ఇచ్చిన దానికి తిను, కానీ ఆయనకెందుకు ఇస్తా జీవన్ రెడ్డికి అని నేను రెండు కాళ్ళ మీద పడ్డా సార్. ఆమె ఆమె చంద్రమ్మ కోడలు కాళ్ళ మీద పడితే ముత్య నీకు నేను ఇచ్చినా కానీ నేను మరతలేను, ఆ అడ్డమైన ఇల్టపోడు వాడు ఇల్టపోడు అని ఆమె ఆ యాభై మంది కూడా అన్నారు. ఆ యాభై మంది ఉన్నారు ఆడ, మహిపారెడ్డి వాళ్ళు అంతున్నారు కూడా. కాళ్ళ మీద పడ్డా వంగి నేను ఆ దొరసాని మీద ఆమెకి ఇస్తా, ఏమంటే ఇస్తా, యాభై వేలు ఇస్తానా లక్ష ఇస్తాను. ఈయన వాళ్ళు నాకు అది ముచ్చట.
ఓకే, ఇప్పుడు నిజంగానే కలెక్టర్గా ఆ రోజు కలెక్టర్ ఉండే, ఈరోజు ఎంపీ అభ్యర్థిగా ఉన్నాడు, రేపు ఓటేయమని వస్తున్నాడు, మీ జాగా చేయలేదు. అసలు మరి ఆ వెంకట్రామరెడ్డి మళ్ళీ ఏమైనా మాట్లాడతాను?
ఈ మాట్లాడదామంటే ఆయన చేస్తే మాట్లాడుకొని నాకు సాయం చేయని, సాయం చేస్తే ఏం ఏం ఆయన మనువయ్యా దుమ్మయ్యా కాళ్ళు పట్టుకుంటా కడుపు పట్టుకుంటా అంతే సార్, నాకేం లేదు.
Okay right. ఒక ఎకరా పద్దెనిమిది గుంటల వీళ్ళకు రావాల్సిన భూమిని పంతొమ్మిది వందల ఎనభైలో కొనుగోలు చేశారు. ఆ తర్వాత కాస్తులో ఉన్నారు. గవర్నమెంట్ అంతకుముందు లోన్ ఇచ్చింది, ఆ లోన్ కూడా తీసుకున్నారు, లోన్ తీర్పడం జరిగింది.
బావి అన్నాడు, బావి పెద్ద బావి
వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న సమయంలో ఆ లోన్ కూడా రుణమాఫీ అయిందని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు మీ పేరేంటమ్మా, అసలు ఏం జరిగింది, అసలు మొన్న రథానికి పోయి చెప్పుల దండేసావు లక్ష్యమ్మ, అసలు ఏం జరిగింది అసలు
కోపం వచ్చింది సార్ నాకు. ఇన్ని మట్ల తిరిగి నా చెప్పులు అరుగుతున్నాయి, పదేళ్ళ కోల చెప్పులు అరుగుతున్నాయి సార్ నాకు.
ఈయన ఈయన
తిరిగి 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 నేను సిద్దిపేట అంతా తిరిగి వచ్చి అట్లా అన్నాడు ఆయన. ఆ ముచ్చట ఎట్లా అన్నాడు, అదనంగా చేసి ఇచ్చినావు భూమి, నువ్వు అదనంగా భూమి చేసి ఇచ్చినావు, ఎందు గురించి చేసి ఇచ్చినావు నువ్వు అని అడిగి నేను అడిగిన.
ఏమన్నాడమ్మా అసలు?
నేను అడిగితే నా సుట్టపోడు నేను చేసి ఇచ్చినా ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నాడు.
ఎవరన్నారమ్మా ఆ మాట?
వెంకారెడ్డి వెంకారెడ్డి అన్నాడు.
వెంకటరామరెడ్డి అన్నాడు. అంటే అదనంగా ఎట్లా చేసిస్తావు, అసలు పాస్బుక్ నాకు వస్తుంది, అదనంగా చేసిచ్చినావు, లంచాలు తినుకుంటా చేస్తుండ్రా ఈ పనులు, మీరు లంచాలు తినుకుంటూనే చేస్తున్నారు కదా, ఉట్టిగా చేస్తలేరు కదా అని ఆయనతిగా ఏడ్చుకుంటా లొల్లి మంచిగానే సాపించిన. నేను సాపించిన సారు, నేను పది మాటలు తిరిగిన సాపించిన.
పోలీ పోలీసుడు గుంజు
సాపిస్తే అమ్మ బాగా ఒరుతుంది, ఎందు గురించి ఒరుతుంది, లైన్లో నిలబడ్డది, ఒరుతుంది అమ్మ, ఎందుకు ఒరుతుంది, ఎందుకని ఒరుతుంది, అవతలకి దొబ్బేయిర్రు అన్నారు. అవతలకి దొబ్బేయిర్రు అన్నారు. అవతలకి ఎట్లా దొబ్బేస్తారు, అవతలకి దొబ్బేయిర్రు అని అంటున్నావు. మందు డబ్బా దేపో, మందు డబ్బా తీసుకురాపో, మందు డబ్బా తీసుకురా, మేమిద్దరము ముసలోళ్ళు మీనే చస్తాం, ఆఫీసులనే చస్తా నేను, అసంత ఎల్లా నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా చేస్తున్నావు నువ్వు మమ్మలను అతనంగా చేపించి చేసి ఇచ్చి మమ్మల్ని ఆగం చేస్తున్నావు. నేను ఎంత ఆగం కావాలి, నేను ఎంత వేసుకొచ్చినా ఇప్పుడు నా పిల్లలు ఎంత ఏజ్ ఉన్నారు, నాకు ఇంకా భూమి చేసి ఏవా నువ్వు అదనంగా చేసి ఇచ్చి ఏం చేసుకుంటూ పో చేసుకోపో అంటావు నువ్వు, ఎందుకంటావు? నా భూమి నాకు చేసి సక్రంగా చేసిస్తావు, చేసి ఒక మందు డబ్బా తెచ్చుకో, తీసుకురా, తీసుకొచ్చి ఇయ్యి, ఇప్పుడు ఈయనే చస్తా నేను అని నేనన్నా. అనగానే ఆయనతో నూకేసిర్రు ఇక పోలీసులతోటి రూల్ కట్టే పెట్టి నూకేసిర్రు.
బయటకు నూకేసిరారు
బయటకు నూకేసినా కానీ బయట కూడా లొల్లి పెట్టినా, అమ్మ ఇక నిన్ను నూకేసిర్రు, నువ్వు లొల్లి పెట్టకమ్మ, ఇక అయింది, నీది గట్టిగానే ఉంది మాట అయింది, నువ్వు ఏది లొల్లి పెట్టేది అవసరం లేదు అంట అని ఇతర అవతల అనగానే ఏడ్చుకుంటాడ కూర్చున్నా. ఇక శపం శపం మూల పోతుంది గిట్నే ఎండాకాలం, కాళ్ళు మంటలు తిరిగి తిరిగి చెప్పులు అడగబట్టే మీ భూమి అయితే లేదా. ఇప్పుడు కేసీఆర్ బుక్కులు వచ్చి పదేళ్ళ పదవి చేసిండా కేసీఆర్,
ఇప్పుడు కేసీఆర్ అంటే నువ్వు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నావట, ఏంటి అసలు నీ పోస్ట్ ఏంటమ్మా ఇక్కడ?
పోస్ట్ ఏం పోస్ట్ లేదు, ఎవ్వల మీద దుష్మాన్ లేదు నాకు,
పోస్ట్ సార్ లేదు.
లేదు సార్, లేదు మాకు అట్లా లేదు సార్.
ఎవ్వల మీద లేదు దుష్మాను, ఒక్క ఆయననే ఆయననే
ఆయననే
కేసీఆర్ మీదలే, కేటీఆర్ మీదలే, కేటీఆర్ మీదలే, ఎవరి మీద లేదు లేదు.
కేసీఆర్ మీద లేదు, ఎవరి మీద లేదు, ఎవరి మీద లేదు, మాకు దుష్మానే లేదు,
మాకు.
పార్టీ అంటేనే అభిమానం మాకు.
మాకు దుష్మానే ఎవ్వరి మీద లేదు సారు, ఒక్క వెంకటరెడ్డి మీదనే దుష్మాను మాకు.
ఓకే, చూడొచ్చు కలెక్టర్ కలెక్టర్ వెంకట్రామరెడ్డి ఆ రోజు సిద్దిపేట జిల్లా కలెక్టర్గా ఉండి చేసిన అన్యాయానికి వాళ్ళ ఆవేదనతోటి మాత్రమే చేసినట్లుగా అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు.
నా భూమి నాకు కావాలి. ఆవేశంతో వేసిన సారు నేను.
నిజంగా యాదగిరి ఉన్న యాదగిరి ఉన్న తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు యాదగిరి అసలు ఏం జరిగింది, ఎన్ని సంవత్సరాలు సిద్దిపేట కలెక్టరేట్ తిరిగినావు, అక్కడ వెంకట్రామరెడ్డి కలిసినప్పుడు ఏమైనా ఖర్చు పెట్టావా, అసలు ఏం జరిగింది?
ఖర్చు పెట్టినా సార్ నేను. సిద్దిపేట మేము ఎనభైలో కొన్నారు, మా మా బాపమ్మ కొన్నది. మేము వాళ్ళు చేయించలేరు. ఆరు ఓవర్లో పెట్టి పెట్టి మేము చేయించుకు నేను చేయించిన రెండు వేల నాలుగులో నేను చేయించిన. చేయించినాక దీన్ని దీని ద్వారా బుక్ మనకు ఈ బుక్ ఇచ్చారు, ప్రొసీడింగ్ ఇచ్చారు, ఈ బుక్ ఇచ్చారు, ప్లస్ ఈ ప్రొసీడింగ్ ఇచ్చారు. దీని ద్వారానే నేను డిసిసి బ్యాంక్లో దుబ్బాకల లోన్ తెచ్చుకున్నా, కోఆపరేటివ్ లోన్ తెచ్చుకున్నా, వయసు పీరియడ్లో లోన్ తెచ్చుకున్నా. ఆ లోన్ కూడా మాపైంది. కొత్త బుక్కులు వచ్చినప్పుడు ఏమైందంటే మన మన చంద్రశేఖరరావు కొత్త బుక్కులు ధరణి పోస్టర్లు పెట్టిండు కదా, కొత్త బుక్కులు వచ్చినప్పుడు అన్ని నంబర్లు వచ్చినాయి, నంబర్ ఈ నంబర్ ఒకటే ఎగిరిపోయింది.
ఏ నెంబర్? Survey number.
Survey ఐదు వందల తొంభై నంబర్ లేదు. లేదా అని ఇంటికి వచ్చి చెప్పంగానే ఇక మా నాయనకు అప్పుడే పదిహేడుల కథం, ఇక పదిహేడు పద్దెనిమిదిలో కాల్ చేయి అది పడిపోయింది, భూమి ఎటువా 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 అని కాల్ చేయి పడిపోయింది.
డౌట్ పడ్డాడు. ఇక డౌట్ పడి టెన్షన్ టెన్షన్ పెట్టుకునే వరకు ఒక్క రోజుకి లక్ష రూపాయలు అయినాయి సారు.
డౌట్ పడి అదే టెన్షన్ కొద్దీ పడిపోయింది సార్. అది అందరికీ తెలుసు ఆ విషయము. ఈ తిరగంగా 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 జీవన్ రెడ్డి పేరు మీద వెళ్ళింది.
అసలు జీవన్ రెడ్డికి ఈ భూమికి ఏంటి సంబంధం?
బతకదనుకో బతకడా
మా మా భూమి పక్క పంటుంటాడు సార్ ఆయన, మా భూమి పక్క పంటుంటాడు ఆయన.
ఓకే,
వాళ్ళకు వాళ్ళు వాళ్ళ పాలలు మాకు అమ్మారు, జీవన్ రెడ్డి వాళ్ళ పాలలు మాకు అమ్మారు. వాళ్ళ వాళ్ళు వస్తలేరు
వాళ్ళు వస్తలేరు, వాళ్ళు వాళ్ళు అడ్డం వస్తలేరు.
వాళ్ళు అత్తలేదు.
వాళ్ళు వస్తలేరు వాళ్ళు వస్తలేరు వాళ్ళ పాలుల వాళ్ళ పాలు ఆయన నేనేమో తొంభైలు ఉన్నా, ఆయన తొంభై ఐదులు ఉన్నాడు. వాళ్ళ ఆయన భూమి వాళ్ళ పాలోల మీద ఉన్నది. వాళ్ళ పాలలతో ఫైట్ చేయను, నాతో ఫైట్ చేసిండు. వాళ్ళ పాలలతో ఫైట్ చేస్తలేడు ఆయన, నాతో ఫైట్ చేసిండు. నాకు అధికారంగా ఉన్నాడు, నాకు వెంకటరామరెడ్డి అనేట ఆయన అధికారంగా ఉన్నాడనే ఆ ధీమతోనే నా నాతో ఫైట్ చేసిండు.
మమ్మల్ని ఎవ్వరు కేర్ చేయలే.
నాకు ఈ ఈ విషయాన్ని కేటీఆర్ దృష్టికి కానీ కేసీఆర్ దృష్టికి కానీ మీరు తీసుకెళ్ళండి. ఖచ్చితంగా మీరు కల్పించే అవకాశాలు కూడా ఉంటే నేను రావడానికి కూడా సిద్ధంగా ఉన్నాం సార్. మేము
ఇక్కడ మనం చూడొచ్చు, ఇక తన దగ్గర ఒక మూతకు సంబంధించిన మూత శివారుకు సంబంధించిన ల్యాండ్కు సంబంధించిన శివారుది అక్కడ మ్యాప్ ఉంది. ఆ మ్యాప్లో మాత్రం ఇక్కడ ఐదు వందల తొంభై సర్వే నెంబర్ ఇక్కడ ఉంది. అదేవిధంగా ఆయనకు ఐదు వందల తొంభై ఆరు రావాల్సిన జాగా ఇక్కడ ఉంది. అంటే దాదాపు దానికి దీనికి ఎంత వ్యత్యాసం ఉందో చెప్పు. ఐదు సర్వే నెంబర్లు ఆ తేడా ఉన్నా కానీ కాస్తుకు రాలేకపోతున్నాడు. కాస్తు మాత్రం యాదగిరి ఉన్నాడు, నిజంగా కబ్జా యాదగిరి ఉన్నాడు. ఓన్లీ ధరణీలో మాత్రం బుక్కెక్కించుకున్నాడు. అతను ఒకవేళ అమ్ముకుంటే మా ఆవేదన ఏంటి అని ఆ ఉద్దేశంతో మాత్రమే నిన్న వెంకట్రామరెడ్డి వాహనం వస్తే వాళ్ళు అడ్డుకోవడము, అదేవిధంగా చెప్పుల దండ వేయడం జరిగింది. నిజంగా బీఆర్ఎస్ పార్టీలో నేను ఉండడమే తప్ప నేను పుట్టి పెరిగినప్పటి నుంచి కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటే అభిమానం ఉంది. నిజంగా మా భూములు లాక్కోవడమే బీఆర్ఎస్ పాలసీయా? ధరణిలో దరిద్రం పోతుందని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆనాటి మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు చెప్పడం జరిగింది. చాలామంది కూడా ఇలాంటి పేదలు ధరణి వచ్చిన తర్వాత ఎంత దరిద్రంగా అనుభవిస్తున్నారో, పదమూడు లక్షలు ఖర్చు పెట్టాడు ఈ పేదవాడు. నిజంగా ఇల్లు కట్టుకుంటే, బిల్డింగ్ కట్టుకుంటే ఆ బిల్డింగ్ కూడా అస్తరు ఖర్చు చేయించుకుని లేని పరిస్థితిలో ఉన్నారు. నిజంగా ఇలాంటి వాళ్ళను కూడా ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ జిల్లా కలెక్టర్ దగ్గరికి ఎవరైనా ఫిర్యాదు చేసినా ఆ స్థలం మాదని వస్తే కూడా పరిశీలించాలి, పంచనామా చేయాలి, అక్కడ రెక్టిఫికేషన్ చేసిన తర్వాత గ్రామానికి సంబంధించిన వివరాలు కనుక్కోవాలి. జాగ ఎవరిది, ఎవరి దగ్గర కొనుగోలు చేశారు, నిజంగా జాగా అమ్మిన వాళ్ళు చంద్రమ్మ అంటే వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం చేయడం లేదు. ఈ వాళ్ళకు నిజంగా మేము అమ్మినాము, మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్తున్నారు. సర్వే నెంబర్ వేరు, స్థలము వేరు. అయినా వెంకట్రామరెడ్డి కలెక్టర్ హోదాలుండి జీవన్ రెడ్డి అనే వ్యక్తికి తన బంధుత్వమనో లేకుంటే ఇంకే కారణం వల్ల ఎక్కించాడో కానీ ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క పేదలు మనం చూస్తున్న వీళ్ళంతా పేదలు కూడా రోజు అక్కడ ఉన్న ఆనాటి ఎమ్మెల్యే రామలింగారెడ్డి తిరిగారు, ఆ తర్వాత రఘునందన్ దగ్గరికి వెళ్ళారు, ఆ తర్వాత కొత్త ప్రభాకర్ దగ్గరికి వెళ్ళారు, బక్కి వెంకటయ్య, బీఆర్ఎస్ పార్టీలో ఎంఐఎంలు సర్పంచ్తో పాటు వీళ్ళందరి దగ్గరికి వెళ్ళినా కానీ ఎవరు మోక్షం చేయలే, ఎవరు కూడా వీళ్ళకి సాయం చేయలే. చేస్తాం చూస్తామని చెప్పడం తప్ప నిజంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయడమే మేము తప్ప ఆ పార్టీకి సేవ చేసిన దానికి మాకు ఈ దరిద్రం రావాలన్నా అని చెప్పి యాదగిరికి సంబంధించిన కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక మాత్రం నిన్న కేసు అయింది మిర్దొడ్లు అని చెప్తున్నారు. వాస్తవాన్ని చూసినట్లయితే కేసు ఎవరి మీద పెట్టాలి, ఎవరు చేయాలి, దాని మీద బీఆర్ఎస్లు పెడితే పోలీసులు ఇక్కడికి రావాలి, పంచనామా చేయాలి, ఏం జరిగిందని వివరాలు కనుక్కోవాలి, అసలు వాళ్ళు ఏంది పేపర్లు తీసుకురామంటున్నారు. నిజంగా వాస్తవానికి ఈ పేదల దగ్గర పేపర్ లేకపోతే వాళ్ళ ఆవేదన ఏంటి, వాళ్ళ అవసరం ఏంటి, నిజంగా చైతన్య రథాన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఎందుకు ఉందని కూడా వివరాలు సేకరించాలి. నిజంగా కేసు పెట్టినంత మాత్రాన పోలీసు వాళ్ళు అక్కడికి రావాలి, నువ్వు తీసుకురమ్మని చెప్పడం కాదు, నిజంగా కనుక్కోవాలి. కనుక్కున్న తర్వాత కేసు పూర్వం పరిశీలించి ఆ తర్వాత కేసు నమోదు చేయాలన్నా లేకుంటే ఏం జరిగింది, చట్టంలో ఏముంది అది పిలిపించి చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఆ దిశగా కూడా లేకుండా కేసు నమోదు చేసి భయభ్రాంతులకు గురి చేసే ప్రభుత్వం అని చెప్పి ఆనాటి ప్రభుత్వంతో పాటు నేడు కూడా జరుగుతుందని చెప్పి వీళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఎక్కడో కాదు, సిద్దిపేట అంటే దేశానికి రాష్ట్రానికి తలమానికంగా ధరణి మేము తీసుకొచ్చామని చెప్పి కె చంద్రశేఖరరావు చెప్పిన ఆ ధరణి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటల్లో మనం విన్నాం. నిజంగా వాళ్ళు అనుభవించిన పరిస్థితి ఏంటి, ఏ విధంగా వాళ్ళు నష్టపోయారు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మాకు న్యాయం జరగాలి, లేదంటే మేము వచ్చి ఎక్కడికైనా మాట్లాడతాము, మాకు వాళ్ళని కల్పించే ప్రయత్నం చేయండి అని చెప్పి యాదగిరి కుటుంబం కోరుకుంటున్న విషయం అయితే మనం చూస్తున్నాం. కెమెరామెన్ కరుణాకర్తో దుర్గారెడ్డి, బిగ్ టీవీ, కాస్లాబాద్.